హలో నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఆనందంగా ఎప్పుడూ ఉండాలని నా దేవుణ్ణి ఎప్పుడూ ప్రార్థిస్తుంటాను. ఈరోజైతే మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు నేను సాయిబాబా అంటే సాయి దివ్య పూజ విధానం ఎలా చేసుకోవాలి, ఆ పూజ చేసినప్పుడు మనం ఇంట్లో ఎటువంటి నియమాలు పాటించాలి అనే ఆ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఈ పూజ చేసేటప్పుడు చాలా డౌట్స్ ఉంటాయి కాబట్టి అందుకనే ఈరోజు నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా అంటే స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు నేను బాబా గారి మొదటి గురువారం పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అని చెప్పని మీకు నేను చూపిస్తున్నాను ఈరోజు. ముందుగా బాబా గారి నైవేద్యం మనం ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. నేను కిచిడి చేశాను. ఈ సాయిబాబా దివ్య పూజ చేసేటప్పుడు మనం ప్రసాదంగా కిచిడిగా పెట్టాలి. అందుకే నేను పెసరపప్పు బియ్యం అంటే ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసి రైస్ని చక్కగా ఉడకపెట్టేసుకున్నాను కుక్కర్లో పెట్టి. తర్వాత దీన్ని తాలింపు వేసుకుంటాను. తాలింపు దినుసులు కరివేపాకు, మిరపకాయ, జీడిపప్పు ఇవి వేసి మనం కిచిడీలో తాలింపు పెట్టేసుకుందాం. అలాగే మనం రైస్ ఉడికేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి. నేను అప్పుడు వేసుకోలేదు, అందుకని నేను ఇప్పుడు వేసి కలుపుతున్నాను. మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం నైవేద్యంగా పెట్టుకుందాం. కొంతమంది పొంగల్ కూడా పెట్టుకుంటారు. అసలు ఎక్కువైతే బాబా గారికి ఎక్కువ ఈ సాయిబాబా దివ్య పూజ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రసాదంగా కిచిడి మాత్రమే పెడతారు. ఇక నేను మా పూజలు మొత్తం అలంకరించుకుంటున్నాను పువ్వులతో. ఈ పూజకు అనేది కొంచెం పుష్పాలు అనేవి ఎక్కువ పడతాయి. ఎందుకంటే మనం 108 నామాలు చదువుతాం కాబట్టి ఆ నామం చదివినప్పుడల్లా ఖచ్చితంగా మనం పువ్వులు కానీ పూరేకులు కానీ ఖచ్చితంగా వేయాల్సిందే. ఇదిగోండి బాబా గారి దివ్య పూజ పుస్తకము మనకి అవైలబుల్గా ఉంటుంది, స్టోర్స్లో ఉంటాయి. ఎంతో ఉండదండి కాస్ట్ కూడా, ఒక 10 రూపీస్ అలా ఉంటుంది. ఇదిగో మనం ఈ దివ్య పూజ చేసినప్పుడు పాటించిన నియమాలు అన్నీ అందులో ఉంటాయి. మనం ఈ పూజ అనేది చేసేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి తిని అయితే చేయాలి అంటున్నారు. నైవేద్యంగా ఒక ఫ్రూట్ తిన్నా సరే సరిపోతుంది. అలాగే ముందు ఈ బాబా పూజ చేసుకునేటప్పుడు ఒక వైట్ కలర్ క్లాత్ దాన్ని చక్కగా పసుపు రాసి అందులో 1 రూపీ కానీ 2 రూపీ కానీ కాయిన్స్ వేసి మనం ఏ కోరిక కోరుకున్నామో ఆ కోరిక అనేది కోరుకొని మనం ముడి కట్టామంటే ఆ కాయిన్ని ఖచ్చితంగా ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. అలా ముడి పట్టేసి బాబాగారి ముందు ఉంచి 5 గురువారాలు కానీ 7 గురువారాలు కానీ 11 అలా చేసుకోవచ్చు. నేనైతే 5 గురువారాలు అనేవి చేసుకుంటున్నాను. అదిగోండి ఆ ముడి పట్టింది బాబాగారి ముందు ఉంచుతున్నాను. ఇదేంటంటే మనం ఎప్పుడైనా షిరిడి వెళ్ళినప్పుడు కానీ ఎవరైనా షిరిడి వెళ్తున్నప్పుడు కానీ ఆ ముడుపు అనేది మనం హుండీలో వేసుకోవాలి. ఇది మాత్రం ఫస్ట్ నియమండి, ఖచ్చితంగా పాటించాలి. ఆ ముడుపు అనేది ఎప్పుడు అంటే వైట్ కలర్ క్లాత్తో చక్కగా కాయిన్ పెట్టేసి వైట్ కలర్ క్లాత్కి పసుపు రాసేసి కాయిన్ పెట్టేయాలి చక్కగా. దాన్ని ముడుపు కట్టుకోవాలి. నేను ముడుపు అనేది ముందుగానే కట్టేశాను, వీడియో అనేది మీకు చూపించలేదు నేను.
ఖచ్చితంగా చేయాలండి. ఇలా చేస్తే మనం ఏ కోరిక అనుకుని మనం ఆ పూజ చేస్తామో తప్పకుండా నెరవేరుతుంది మనకి. అదిగోండి నేనైతే కిచిడి ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. అలాగే మామిడికాయ కూడా పెట్టుకున్నాను. 108 నామాల అష్టోత్తరం ఉంటుంది. ప్రతి ఒక్కొక్క పదానికి ఒక్కొక్కటి మనం అష్టోత్తరం చదివినప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్క పూరికలు ఖచ్చితంగా వెయ్యాలి. వేస్తేనే ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. 108 నామాలు చదవాలి. అలాగే బాబా గారి 6 అధ్యాయాలు ఉంటాయి. ఆ 6 అధ్యాయాలు అనేది మనం ఖచ్చితంగా చదవాల్సింది. ఆ బుక్ మొత్తం ఇంకా చదవాలి. ఇలా కనుక మనం పూజ చేసుకుంటే మన కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. ఈ బుక్ అనేది ఒకసారి మీకు నేను చూపిస్తాను, వీడియో లాస్ట్లో అనేది మీకు చూపిస్తాను. అసలు ఆ బుక్లో ఏముంటాయి ఏంటని మీకు చూపిస్తాను. ఇలా మనం చేసుకుంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అది కూడా నా పూజ నేనైతే 5 అధ్యాయాలని 6 అధ్యాయాలు అనేది కంప్లీట్ చేస్తాను. ఆ తర్వాత హారతి అనేది ఇస్తాను బాబా గారిది. చక్కగా హారతి కూడా మనం బాబా గారిది హారతిది మంత్రం ఉంటుంది, అది చదువుకుంటూ మనం హారతి ఇచ్చుకోవాలి. అది కూడా చదువుతూ ఇస్తున్నాను, కానీ నేను వాయిస్ అనేది పెట్టలేదు. అది కూడా ఫ్రెండ్స్ ఇదైతే పూజ. మనం పూజ ఎప్పుడు పూజ అంతా చేసుకున్న తర్వాత బాబా గారికి ధూపం కూడా వేయాలి. నేను స్టార్టింగ్లో ఆ ఫోటో అనేది మీకు పెట్టాను, ఆ వీడియో అనేది. ఆ ధూపం ఖచ్చితంగా వేసుకుంటే మన పూజా ఫలితం అనేది ఎప్పుడూ ఉంటుంది. ఏ దేవుడికైనా సరే మనం పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ధూపం అనేది ఇంట్లో వేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఆ వాసన వల్ల పాజిటివ్గా ఉంటాం మనం ఎప్పుడూ కూడా. అదిగోండి బాబా పూజ చేసేటప్పుడు పూజా విధానాలు అన్నీ అందులో ఉంటాయి. ఈ పూజ అనేది గురువారం నాడు మాత్రమే చేయాలి. 5 గురువారాలు చేసుకుని 5వ గురువారం నాడు మనం చక్కగా ముత్తైదులకు కానీ పిల్లలకు కానీ ఎవరికైనా సరే ఈ బుక్కు ఒక వాయనంతో పాటు ఈ బుక్ కూడా ఇచ్చుకుంటే చాలా మంచిది. తోచిన వాళ్ళు ఎలా ఉంటే అలా ఒక ముగ్గురికో ఐదుగురికో మీకు తోచినంత మందికి మాత్రం వాయనం ఇచ్చుకుంటే మంచిది మనకి. అది కూడా అష్టోత్తరం అనేది 108 అష్టోత్తర బాబా గారి ఉంటాయి. అది కూడా మొదటి అధ్యాయము. ఇవి బుక్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి, మీరు తెచ్చుకొని చేసుకోవచ్చు చక్కగా.
అసలు బాబా గారి పారాయణం అంటే 1 వీక్ వరకు బుక్ కూడా ఉంటుంది. అంటే థర్స్డే నుంచి మళ్ళీ థర్స్డే వరకు ఉంటుంది, డైలీ ఇన్ని పేజెస్ చదవాలి అని. అది కూడా నేను చేస్తాను ఇంట్లో. అది చేసినప్పుడు ఖచ్చితంగా మీకు వీడియో తీసి చూపిస్తాను, అది ఎలా చేయాలి ఏంటని. ఈసారి అయితే నేను ఈ 5 వారాలు బాబా నాకు ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చారు, నాకు తెలియదు ఫస్ట్ పూజ చేయటం. నాకు తెలిసిన వాళ్ళు ఇలా చెప్పి ఆ పూజకి నన్ను పిలిస్తే నేను వెళ్ళాను. వాళ్ళు ఎలా చేశారు ఏంటి అనేది నేను చూసి ఆ తర్వాత నేను మా ఇంట్లో అనేది చేసుకుంటున్నాను. ఈ బుక్ కూడా తనే ఇచ్చారు నాకు. ఈ పూజ అనేది ఎవరికైనా జాబ్ గురించి అయినా, లేకపోతే సంతానం ఎవరికైనా లేకపోయినా, మ్యారేజ్ సెటిల్ అవ్వకపోయినా ఖచ్చితంగా చేస్తారండి ఈ పూజ. మనం అనుకునే కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది ఆ బాబా గారి దయ వల్ల. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.